అందరికీ నమస్కారం, నేను మీ Siva. Welcome back to my channel Siva46. Friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, gv mall లో నాకేం జరిగిందంటే, లాస్ట్ సండే పాపకు బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్ళామండి. బట్టలు తీసుకొని చిల్డ్రన్స్ బట్టలు వచ్చి థర్డ్ ఫ్లోర్ అంటే థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళామండి. థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళి బట్టలు తీసుకొని బిల్ పే చేసాను. థర్డ్ ఫ్లోర్లోనే బిల్లు పే చేసిన తర్వాత వాళ్ళు బిల్లు ఇచ్చారు. ఆ బిల్లు తీసుకొని నేను గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళి మీ బట్టలు కలెక్ట్ చేసుకోండి అని చెప్పి అన్నారు. మనం ఏం చేస్తామంటే, సరే చేసేది ఏమన్నా కిందకు వచ్చేసాము. థర్డ్ ఫ్లోర్లో బిల్లు పే చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్కి వస్తే మనం బిల్లు చూపిస్తే కవర్ ఇచ్చారండి. కవర్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తాం, క్యాజువల్గా ఎవ్వరూ కూడా మనం కవర్ తీసుకొని 99.99% చాలామంది కవర్ తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. అంటే వాళ్ళు ఇచ్చిన కవర్ కలెక్ట్ చేసుకొని మనం వచ్చేస్తాం, ఇంటికి వెళ్ళిపోతాం. తీరా నేను ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే నేను పాప కోసం అని చెప్పి నైట్ డ్రెస్సులు కొన్నానండి. నైట్ డ్రెస్సుల్లో ఒకటి కనబట్టలేదు. ఇంటికి వచ్చి బిల్లు చూశాను. బిల్లు చూస్తే బిల్లు అమౌంట్ వేశారు, కానీ నైట్ డ్రెస్ అయితే ఒకటి కనపడలేదు. అసలు నాకైతే అర్థం కాలేదు, ఇదేంటి అక్కడ తీసుకున్నాము, తీసుకున్నప్పుడు బిల్లు కట్టినప్పుడు చూశాను, మళ్ళీ కిందకొచ్చి బిల్లు చూపించి బట్టలు తీసుకున్నాం కదా, అక్కడ చూస్తే లేదు. అసలు ఏం జరిగిందా ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. అయితే మా అమ్మగారు అన్నారు, ఒకసారి షాపుకి తీసుకెళ్ళి అడుగు, ఏమంటారో కనుక్కో అన్నారు. అయితే నాకు ఏమనిపించిందంటే, ఇప్పుడు మా ఊరు నుండి eluru gv mall లో తీసుకున్నాను బట్టలు 30 కిలోమీటర్లు, eluru 30 కిలోమీటర్లు. ఇప్పుడు ఆ బట్టల కోసం నేను వెళ్ళాను అనుకోండి, ఆ మిస్ అయిన దానికంటే కూడా నేను వెళ్ళి రావడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. సరే వదిలేశాను. సరే సరే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఇస్తారో ఇవ్వరో, మీరు ఎమ్మటే చూసుకోవాలండి, బయటికి వెళ్ళిన తర్వాత మాకు సంబంధం లేదు, కావాలంటే చూసుకోండి. ఇంకా ఏంటంటే నాకు ఆర్గ్యూ చేయదలుచుకోలేదు. సరే ఇస్తే ఇస్తారు లేకపోతే లేదు అని చెప్పి వదిలేశాను. కాకపోతే ఏమైందంటే 3 డేస్ తర్వాత మళ్ళీ నిన్న వెళ్ళానండి. అంటే eluru పనుండి వెళ్ళాను. సరే అనుకోకుండా వెళ్ళాను. నా బిల్లుని ఆల్రెడీ ఫోన్లో ఫోటో తీసుకున్నా. అక్కడికి వెళ్ళి వాళ్ళకి చూపించానండి. చూపించి నేను లాస్ట్ సండే వచ్చినప్పుడు ఇలా నాది ఒకటి బట్టలు మిస్ అయినాయి, అది ఎక్కడ జరిగింది పొరపాటు, నేను పైన పే చేశాను కదా బిల్లు, పైన పే చేసి మళ్ళీ కిందకు వచ్చి చూసేసరికి బట్టలు లేవు, అసలు ఏం జరిగింది అని అడిగితే వాళ్ళు అన్నారు, లేదు సార్ చూస్తాం, ఒకసారి చెక్ చేస్తా ఉండని చెప్పి తను ఇంకొకళ్ళు పిలిచారు లోపల. వాళ్ళు పిలిచిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, అవును సార్ లాస్ట్ ఎవరిదో కానీ ఒక డ్రెస్ అయితే పడిపోయింది అంటే పైనే మనం ఎక్కడైతే బిల్లు పే చేస్తామో వాళ్ళే అక్కడ బ్యాగ్లో పెట్టేసి కిందకు పంపిస్తారంటండి. వీడు కిందకు వచ్చిన బ్యాగులు వీళ్ళు ఏంటంటే ఒక ర్యాక్ లాంటి దాంట్లో పెడుతున్నారు వరుసగా 1 by 1. మనం బిల్లు కట్టినది రిసిప్ట్ చూపిస్తే వాళ్ళు అక్కడ చెక్ చేసుకుని ఆ బ్యాగ్ అయితే మనకు తీసుకొస్తున్నారు. అలా తీసుకొచ్చే క్రమంలో అదైతే కింద పడిపోయిందంటండి. వాళ్ళు పక్కన పెట్టారు. నాకైతే అసలు అర్థం కాలేదు. ఇప్పుడు చాలా సీరియస్గా వెళ్ళానండి. అసలు ఎందుకు ఇలా పొరపాటు జరిగింది, ఎప్పుడు ఎలా జరుగుద్దా అని రకరకాల థాట్స్తో వెళ్ళాను. అసలు అడగాలి, ఎలాగో వచ్చాం కదా, వస్తే వచ్చినాయి లేకపోతే లేదు. నేను ఫస్ట్ రోజే అనుకున్నాను అసలు వదిలేద్దాం సరే పోతే పోనీ అని చెప్పి. కానీ అడగాలి, ఎందుకు జరిగిందో ఏంటో తెలుసుకుందాం. తెలుసుకుంటే ఇప్పుడు ఒక awareness video లాగా చెయ్యొచ్చు, ఎవరికో వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళని అడిగాను అనమాట. అడిగితే ఏమన్నారంటే, లేదు సార్ అది ర్యాక్లో పెట్టినప్పుడు జారిపోయింది, తీసి పక్కన పెట్టాము, 100 సార్ అని చెప్పి నిన్న తీసుకొచ్చి అయితే నైట్ వెళ్ళాను, తీసుకొచ్చి ఇచ్చారు. బిల్లు నా ఫోటో ఉంది కదండి, బార్ కోడ్ ఉంటుంది కదా, దాని మీద ఉన్న బార్ కోడ్ దీని మీద ఉన్న బార్ కోడ్ నెంబర్స్ ఉంటాయి కదండి, అవి చెక్ చేసుకొని లేదు సార్ ఆ రోజే పడిపోయింది, మీరు తర్వాత మేము చూసుకొని తీసి పక్కన పెట్టామన్నారు. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఎవరిని తప్పు పట్టలేదండి, పొరపాటు అనేది జరిగిద్ది సహజం. నేను షాపు వాళ్ళని అనట్లేదు, ఇంకెవరిని అనట్లేదు, స్టాఫ్ను కూడా అనట్లేదు. ఈ పొరపాటు అనేది అనుకోకుండా జరిగింది, సహజం. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఇప్పుడు మీరు పండగ క్రిస్మస్ అని, 31st అని, నెక్స్ట్ సంక్రాంతి అని చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి. చాలా మంది shopping చేస్తుంటారు, బట్టలు కొంటూ ఉంటారు. ఎవరైనా సరే బట్టలు కొనుక్కొని బిల్లు పే చేసి మనం, ఎందుకంటే ఇప్పుడు మనం ఒక ఫ్లోర్లో బట్టలు కొంటాము, బిల్లు అక్కడే పే చేస్తాము. ఒక్కొక్కసారి గ్రౌండ్ ఫ్లోర్లో బిల్లు పే చేయమంటారు. బిల్లు పే చేసిన తర్వాత పక్కన వాళ్ళు మనకు బట్టలు ఇస్తారనమాట. నెక్స్ట్ టైం మీరు ఏం చేస్తారంటే, మనం బిల్లు పే చేసి బట్టలు తీసుకున్నప్పుడు కంపల్సరీగా మీరు తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఉన్నాయా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు అది బై మిస్టేక్ అది జారిపోయింది కాబట్టి నిన్న వెళ్ళంగానే ఇచ్చారు. ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పుడు దానికోసం మనం ఘర్షణ పడలేము. ఘర్షణ పడినా కానీ ఎలా ఉంటుందంటే, మీరు ముందే చూసుకోవాలండి, బయటికి వెళ్ళా మాకేం సంబంధం, ఒకవేళ మీరే తీసేసి వచ్చారేమో అనడానికి కూడా అవకాశం ఉంది. అందుకే ఫ్రెండ్స్ నేను వీడియో చేశాను. ఎప్పుడు ఈ పండగ సీజన్లు కాబట్టి అందరూ బట్టలు కొంటూ ఉంటారు. షాప్లోనే మీరు తీసుకున్న బట్టలు అన్నీ ఉన్నాయా లేవా అని ఒక్కసారి రీవెరిఫికేషన్ చేసుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, బాయ్.